Welcome to my channel V J Sarees Collections. ఈరోజైతే ఆఫర్స్లో ఉన్న శారీస్ అయితే చూపెడుతున్నా అండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఈ శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మంచి యాపిల్ బ్రాండ్ శారీ అండి. చూడండి, ఇలా అయితే చూడండి ఇలా వచ్చేసింది లేస్ అయితే మనకి శారీ ఫుల్గా ఇలా వచ్చేసిందండి. శారీ అయితే మనకి పళ్ళు అయితే ఇలా పళ్ళు అయితే ఇలా ఉన్నాయి ఉంది. ఇదేనండి పళ్ళు అయితే. చూడండి, ఇది పళ్ళు, ఇదైతే బ్లౌజు. నచ్చితే స్క్రీన్ షాట్ అండి, చాలా బాగుంటుంది. Only four hundred free shipping అండి. నచ్చితే screen shot, just four hundred free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి, ఇదైతే మంచి పర్పుల్ కలర్. మనకైతే ఈడ కింద బార్డర్ ఏదో వచ్చింటే అదే వచ్చింటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూడండి, పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
No.
నచ్చితే screen shot, only four hundred free shipping. ప్రతి ఒక్క శారీ ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అమ్మిన శారీ అండి. ఇప్పుడైతే ఆఫర్స్లో అయితే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇప్పుడైతే బ్లాక్ శారీ సేమ్ డిజైన్లో సేమ్ అండి. మనకు పళ్ళు బ్లౌజ్ కూడా అలానే వచ్చేస్తుంది. నచ్చితే screen shot, only four hundred free shipping అండి. ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. ఇదైతే మంచి యాపిల్ బ్రాండ్ శారీసు, చాలా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. Only four hundred free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. చూడండి, ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ అండి. మనకి శారీ ఫుల్గా ఇలా అయితే వచ్చేస్తుందండి. మల్టిపుల్ కలర్తో అయితే లేస్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూడండి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ అయితే సేల్ చేశాను, ఇప్పుడైతే four fifty free shipping. Only single colour available అండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్. ఇప్పుడైతే చూడండి, ఇదైతే ఇక్కత్ డిజైన్ అండి. శారీ అయితే ఇలా మెరూన్, దీనికైతే కృష్ణ బ్లూ బార్డర్ అయితే వచ్చేసింది. మనకైతే కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, శారీ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. Only four fifty free shipping. ప్రతి ఒక్క శారీ కూడా ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి శారీ ఆఫర్లో ఉన్నవే. Only four fifty free shipping అండి. ఈ శారీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ ఇప్పుడైతే only four fifty free shipping. చూడండి, ఇలా అయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేయింది, చాలా బాగుంది. పర్పుల్ అండి, పర్పుల్కి అయితే మెంతి ఎల్లో, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకుని ఆర్డర్ అయితే చేసుకుని. చూడండి, ఇప్పుడైతే చూడండి, ఇదైతే సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీ అండి. ఇప్పుడైతే only five fifty free shipping అండి. మనకు శారీ అయితే ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, పళ్ళు అయితే ఇలా ఉంటుంది, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. Only five fifty free shipping. Six fifty sale చేసిన శారీ చాలా బాగుంటుంది. Only five fifty free shipping. Tomato red అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా screen shot. Only five fifty free shipping. చూడండి, ఈ శారీ అయితే ఇలానే ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. మనకి షేడింగ్ ప్యాటర్న్లో అయితే బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇలా మనకైతే స్టోన్ వర్క్ కూడా వచ్చేస్తుంది. సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీ ఇప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి జార్జెట్ అండి. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్గా అన్న వాడచ్చు, ఏం కాదండి శారీ అయితే. చూడండి, ఇదైతే ఇంకొక colour. Only one one colour, two two colours అన్నీ ఉండేదైతే. Only five fifty free shipping. Sarees అయితే చాలా బాగుంటాయి. Only five fifty free shipping. చూడండి, ఇదైతే ఇలా ఉంటుంది శారీ అయితే. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. వైన్ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా లేస్ వచ్చేసింది. చాలా బాగుంటుందండి శారీ అయితే. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. Only five fifty free shipping అండి. చాలా బాగుంటుంది. ఎంత రఫ్ అండ్ టఫ్గా అన్న వాడొచ్చండి శారీ అయితే. దీంతో అయితే two colours available, wine and black. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only five fifty free shipping అండి. Only five fifty free shipping. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూడండి, ఇదైతే మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. శారీ అయితే ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇలా మనకి బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. కాంట్రాస్ట్ అయితే ఉంటుందండి. చూడండి, ఇలా ఉంటుంది పళ్ళు అయితే. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. నచ్చితే screen shot. Only five fifty free shipping. Six fifty sale చేసిన శారీస్ అన్నీ ఇవైతే. ఇప్పుడైతే only five fifty free shipping. చూడండి, only two sarees available, purple and green colour. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only five fifty free shipping. Contrast blouse అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇదైతే కాటన్ శారీ. కాటన్ శారీలో కూడా మనకైతే చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. టజిల్స్ కూడా వచ్చాయండి శారీకి అయితే. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. నచ్చితే screen shot. Only five fifty free shipping. Six fifty sale చేసిన శారీ అండి. ఇప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, మంచి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. నచ్చితే screen shot. Only five fifty free shipping, just five fifty free shipping అండి. కాటన్ శారీ, వీటి గంజి పెట్టడం లాంటిది ఏం అవసరం లేదండి. మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా సిల్వర్ బుట్టీస్తో అయితే హైలైట్ చేయబడింది. Only five fifty free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only five fifty free shipping. చూడండి, ఇదైతే ప్రతి ఒక్కటి కూడా సింగిల్ కలర్స్ అండి. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. మనకు బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుందండి. Only five fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. చాలా బాగుందండి శారీస్ అయితే. ఇదైతే స్మూత్గా ఉంటుందండి, క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, ఇదైతే కుబేర పట్టు శారీ అంటామండి దీని అయితే. చూడండి, టజిల్స్ అయితే ఇలా వచ్చేస్తుంది. మనకు పళ్ళు బ్లౌజ్ అయితే ఇలానే ఉంటుంది. శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. నచ్చితే screen shot. Only five fifty free shipping. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye అండి.